రేపే మనకు కార్తీక అమావాస్య, అతిపెద్ద అమావాస్య. ఇది చాలా శక్తివంతమైనది కాబట్టి ఏంటంటే ఇంట్లో ఈ కూరని వండకండి. ఒకవేళ వండి తింటే అప్పుల పాలవుతారు, ఏడు జన్మల దరిద్రం పడుతుంది, మీ జీవితం అంతా కూడా సర్వనాశనం అవుతుందన్నమాట. అందుకే ఇంట్లో ఏంటంటేనండి ఈ కూరనైతే అసలు వండుకోకండి. ఈ కూర వండటం వల్ల ఏంటంటే కనుక మనకు కష్టాలు తప్పవని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఈ కూరని ఇంట్లో పొరపాటున కూడా వండటం వల్ల మన జీవితం అంతా కూడా కష్టాలమయమైపోతుందన్నమాట. అందుకే ఈ కూరని ఏంటంటే కనుక అవే చేయండి. అలానే కాకుండా ఈ కార్తీక అమావాస్య రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఇంట్లో ఏ కూరని వండుకోవాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకు కార్తీక అమావాస్య అనేది ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రమైనదండి, చాలా శక్తివంతమైనదనమాట. ఎందుకంటే ఈరోజు చెప్పాలంటే కనుక అతీత శక్తులతో కూడి అమావాస్య వస్తుంది. కనీసం మనకేంటంటే కనుక చాలా సంవత్సరాల తర్వాత ఈ అమావాస్య ఏర్పడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే అమావాస్య రోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటే మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈరోజు మీరు వీలుంటే బ్రహ్మ ముహూర్తంలోనే లేచి చక్కగా ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా స్నానం చేసి పూజ చేసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుంటే మీకుండే కష్టాలన్నీ కూడా పటాపంచలైపోతాయండి, మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. బ్రహ్మ ముహూర్తంలో లేవటం కుదరదనుకునేవారు తెల్లవారుజామునే నిద్ర లేచి చక్కగా ఏంటంటే గనక నూతుల దగ్గర కానీ నది స్నానాలు కానీ ఆచరించండి. అలా కుదరని పక్షాన ఏంటంటే గనక మీరు ఇంట్లో ఏంటంటే గనక స్నానం చేస్తారు కదా, అలా స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని స్నానం చెయ్యండి. అలా స్నానం చేసేటప్పుడు గంగా కావేరీ నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చెయ్యండి. అలా స్నానం చేయటం వల్ల కూడా మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మనం ఏంటంటేనండి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా చెప్పాలంటే గనక కార్తీక పౌర్ణమి కంటే కూడా కార్తీక అమావాస్య చాలా పవర్ఫుల్ అనమాట. కార్తీక అమావాస్య రోజున ఎవరైతే ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరేనండి, మీకు ఏంటంటే గనక శివానుగ్రహం కలుగుతుంది. అలానే కార్తీక అమావాస్య రోజున శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి ఇంటినంతా కూడా క్లీన్ చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఆ తర్వాత ఏంటంటే గనక మీరు ఇంట్లో మొత్తం కూడా అండి చక్కగా పసుపు నీళ్లు చల్లుకోండి. ఎందుకంటే అమావాస్య ఎంత చక్కగా ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది కాబట్టి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, గుమ్మాలకు పసుపు రాయటం, వాకిట్లో ముగ్గు పెట్టుకోవటం, అలానే కాకుండా ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోవటం, మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేయటం. శివుడికి గంధం అంటే చాలా ఇష్టం కాబట్టి మీరేంటంటే గనక పసుపు గంధంతో బొట్టు పెట్టండి, మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరించండి. ఆ తర్వాత ఈరోజు ముఖ్యంగా నారికేళ్ల దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. నారికేళ్ల దీపం అత్యంత శక్తివంతమైనది. అలా వెలిగించటం వల్ల మన కోరికలన్నీ కూడా తీరుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే నారికేళ్ల దీపాన్ని వెలిగించండి. కుదరకపోతే మట్టి దీపాలనైనా సరే వెలిగించండి. అంటే డైలీ ఎలాగైతే దీపం పెడతామో అలా పెట్టండి. ఈ రోజు ఏంటంటే కనుక దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఉదయం సాయంత్రం స్నానం చేసేసుకుని ఏంటంటే దీపారాధన చేసుకోండి. రెండు పూటలు కూడా దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళి శివుడికి ఏంటంటే కనుకనండి ఒక చెంబెడు నీళ్ళని తీసుకొని అందులో కొంచెం అంత గంధం కలిపి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే శివుడు సంతోషించి మీ కోరికల్ని తీరుస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ విధంగా అండి ఆచరించండి. ఇక ఆ తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ ఏంటంటే కనుక మీరు ఈరోజు ఇంట్లో అండి స్నానం చేసిన తర్వాత నల్లటి దుస్తువులని ధరించకండి. నలుపు ఏంటంటే కనుక శనికి సాంకేతం కాబట్టి నల్లటి దుస్తువులని ధరించడం వల్ల మీకు ఇబ్బందులు తప్పవన్నమాట. అందుకే నల్లటి దుస్తువులను అయితే ధరించకూడదు. ఇంకా అలానే కాకుండా ఏంటంటే దూర ప్రయాణాలు చేయకూడదు. ఈ గోర్లు కత్తిరించుకోవటం కానీ, జుట్టు కత్తిరించటం కానీ, షేవింగ్ చేసుకోవటం కానీ, గడ్డం గీసుకోవటం, అలానే ఏంటంటే కనుకనండి కటింగ్ చేయించుకోవటం ఇలాంటివి చెయ్యకండి. వీటి వల్ల మీకు ఇబ్బందులు వస్తాయన్నమాట. వీటి వల్ల మీకు బాధలు ఏర్పడతాయి, మీకు కష్టాలు మీరే కోరి తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. ఆ అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు నిర్మాష అంటే నిర్మానుష్యమైన ప్రదేశాలకు వెళ్ళకండి. ఒకవేళ బయటికి వెళితే ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. అలానే ఏంటంటే కనుక ఈరోజు పిల్లల్ని ఐదు దాటిన తర్వాత బయటికి తీసుకెళ్ళకండి. అమావాస్య రోజు ఇలా చిన్న పిల్లల్ని బయటికి తీసుకెళ్తే వాళ్ళకి ఏంటంటే కనుక ఇబ్బందికరంగా వాళ్ళ జీవితం ఉంటుందన్నమాట. అందుకే వాళ్ళకి ఏంటంటేనండి బయటికి తీసుకెళ్ళకపోవటమే మంచిది. ఈరోజు ఏంటంటే కనుక ఇంట్లో అంటే స్త్రీలు శాపనార్థాలు పెట్టడం కానీ, ఏడవటం కానీ, పిల్లల్ని కొట్టడం కానీ, మూగ జీవాలని హింసించటం కానీ ఇలాంటివి అయితే చెయ్యకండి. వీటి ద్వారా మీకు తప్పనిసరిగా దరిద్రం అనేది ఏర్పడుతుంది. అలానే ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారనమాట. అందుకే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. అమావాస్య ఎంత బాగుంటుందో అంత చెడుగా ఉంటుందండి. అమావాస్య రోజు ఖచ్చితంగా ఎన్నో దుష్టశక్తులు భూమిపైన సంచరిస్తూ ఉంటాయి. చాలామంది కూడా ఏంటంటే కనుక మాకు అమావాస్య పడదండి, అమావాస్య వల్ల మేము చాలా సఫర్ అవుతామండి, అసలు ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు వస్తుందో అమావాస్య కూడా మాకు తెలియదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈరోజు అంటే మీకు అమావాస్య భయం అనుకోండి, అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ముందుగానే కాలికి నల్లబొట్టు పెట్టుకోండి, అంటే కాటుకతో బొట్టు పెట్టుకోండి, అరికాల్లో ఇలా కాటుకతో బొట్టు పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కాలికి నల్లదారం కట్టుకోండి, అలా కట్టుకుంటే మంచిదనమాట. ఈ రోజు ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే మంచి ఫలితాలు వస్తాయండి. అలానే కాకుండా మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుంది. దిష్టి పోతుంది, దరిద్రం పోతుంది. మనకు ప్రతి నెలలో అమావాస్య వస్తుంది, రాదని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే కనుక అమావాస్య కొన్ని కొన్నిసార్లు పవర్ఫుల్గా వస్తుంది, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతంగా వస్తుంది. ఈ అమావాస్య ఏంటంటే చాలా పవిత్రమైనది కదా. అందుకే ఈ అమావాస్య రోజు శివారాధన చేయటం, దీపం పెట్టటం, ఉపవాసం ఉండటం, చక్కగా రెండు పూటలు స్నానం చేయటం, ఉసిరికాయలతో దీపం వెలిగించటం, తులసి కోట దగ్గర కూడా పూజలు చేసుకోవటం, ఉతికిన వస్త్రాలు ధరించటం, ఇలాంటివి ఏంటంటే ఈ నియమాలను ఆచరించాలన్నమాట. ఇలాంటి నియమాలను ఆచరిస్తే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీరు కార్తీక మాసం నెల రోజులు చేసే అంటే పూజలు ఒకెత్తైతే ఈ చివరిలో చేసుకునే పూజ ఒకెత్తండి. అమావాస్య రోజు ఖచ్చితంగా పరమశివుణ్ణి నిష్ట నియమాలతో, భక్తి శ్రద్ధలతో, దీప ధూప నైవేద్యాలతో పూజిస్తే మీ జీవితం మారిపోతుందండి. మీకు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి మీరు కోరిన కోరికలన్నీ తక్షణమే ఆ పరమశివుడే తీర్చేస్తాడని మనకు ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఇక తర్వాత మనం ఏంటంటే కనుక పూజలు చేసుకొని ఉపవాసాలు ఉండి అలసిపోయి ఇంట్లో ఏదో ఒక కూరలే వండేద్దామని వండుకుంటూ ఉంటారు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, కూరల వల్ల కూడా ఏంటంటే మనకు దురదృష్టం పడుతుంది. అంటే మనం అది వండుకున్న తర్వాత తింటాం కదండి, అలాంటివి ఏంటంటే కనుక మనకు దరిద్రాలను తెచ్చి పెడతాయన్నమాట. మన జీవితాన్ని మనమే ఏంటంటే కనుక కష్టాల్లో పడేసుకుంటాం. మన జీవితాన్ని మనమే ఇబ్బందికరంగా మార్చుకుంటాం. అందుకే ఇలాంటి కూరల్ని తినకూడదు, వండకూడదు, అవి నిషేధం అన్నమాట. మనం ఏం కాదులే అని కొంతమంది ఏంటంటే మూఢనమ్మకాలుగా భావిస్తారండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవి మనము సొంతంగా చెప్పేటివి కావు, ఇవి మన పరిహారాల్లో చెప్పేటివి. అలానే మన పూర్వీకులు కూడా వీటిని ఆచరించేవారు, ఇలాంటి కూరల్ని వండకపోయేవారు. అందుకే అమావాస్య రోజు ఇలాంటి కూరలు వండకపోవటమే మంచిది. మనకు అంటే సంవత్సరం అంతా కూడా కలిసి రావాలి, సంవత్సరం అంతా కూడా బాగుండాలి, మాకు ఇబ్బంది ఉండకూడదండి అనుకునేవారు ఏంటంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి కూరల్ని మీ ఇంట్లో వండుకోకండి. వీటి వల్ల మీకు చెడు జరుగుతుంది, మంచి జరగదనమాట. ఉపవాసం ఉండేవారు ఏంటంటే కనుక పాలు పలహారాలు తీసుకుంటూ ఉపవాసం చేయండి. ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా మనం చూసుకుంటే ఇంట్లో కొన్ని రకాల అంటే కూరగాయలను వండుకోకూడదు. వీటి వల్ల ఏంటంటే కనుక చెడు జరుగుతుంది, చెడు సమస్యల్ని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ కూరలకు మీరు దూరంగా ఉండండి. అలానే ఏంటంటే కనుక మీరు కందగడ్డ అంటాం కదండి, అది వండుకోకూడదండి. అంటే కొన్ని కూరలు ఇలా ఉంటాయి, మనకు దరిద్రాలను అంటే అప్పుల పాలన చేయటానికి, మన జీవితంలో దరిద్రాన్ని అంటగట్టడానికి ఉంటాయన్నమాట. అందుకే అలాంటి కూరల్ని వండకూడదు. అమావాస్య ఒక్కరోజు వండుకోకూడదు. మష్రూమ్స్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, ఆలుగడ్డ కావచ్చు, అలానే ఏంటంటే కనుక క్యాప్సికము, అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక క్యాబేజ్ అండి. క్యాబేజీతో పాటు ఏంటంటే కనుక మనం పొట్లకాయ అండి. నాన్ వెజ్లో ఏంటంటే కనుక ఏ కూరలు కూడా వండుకోకూడదు. అంటే చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, పీతలు, రొయ్యలు, గుడ్లు ఇలాంటివి ఉంటాయి కదా, ఎండు చేపలు ఇలాంటివి ఏవి వండకూడదండి. వాటి వల్ల మనకి ఇబ్బంది కలుగుతుందండి. ముఖ్యంగా వంకాయ కూరను కూడా ఈరోజు వండుకోకూడదు. ఎర్రపప్పు ఉంటుంది కదా, అది కూడా వండి తినటం నిషేధం అనమాట. అంటే మరి మేమేం వండుకోవాలండి అంటే కనుక ఈ రోజు గుర్తు పెట్టుకోండి, ఈ కూరలను అయితే వండుకోకండి. అసలు ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ కూరల్ని వండకూడదని శాస్త్రాల్లో క్లుప్తంగా చెప్పబడుతుందండి. అసలు వండకండి. వీటి వల్ల మనకేంటంటే కనుక పరమశివుడి యొక్క ఆగ్రహానికి గురవుతాం. ఈ మష్రూమ్స్ ఏంటంటే కనుక మనము అంటే చాలా శక్తివంతమైనవి తింటూ ఉంటాం. ఆ మష్రూమ్స్ కూడా తినకూడదనమాట. అమావాస్య రోజు మష్రూమ్స్ తింటే ఏంటంటే కనుక ఏడేళ్ల దరిద్రం పడుతుంది. నాన్ వెజ్ తిన్నా అంతే అండి. మనం ఇంట్లో వండుకోలేదు కదా, బయటికి వెళ్ళి తిందామని చాలామంది కూడా బయటికి వెళ్ళి తింటూ ఉంటారు. కానీ అలా చేయకండి. అలా చేస్తే మాత్రం మీరే కోరి కష్టాన్ని ఇంటికి తెచ్చుకున్న వారు అవుతారు, బొట్టు పెట్టి మరి పిలిచిన వారు అవుతారనమాట. మరి కష్టాల బారిన పడకూడదు, కష్టాల కూబిలోకి వెళ్ళకూడదు అనుకునేవారు ఈ కూరలను అవాయిడ్ చేయటమే బెటర్ అండి. అందుకే ఈ కూరలను అయితే వండుకోకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ రోజు ఉపవాసం ఉండేవారండి, నిష్ట నియమాలతో ఉండాలి. పరమశివుడిని పూజించేటప్పుడు ఏంటంటే కనుక ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చదువుతూ పరమశివుడిని పూజించుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు పరమశివుణ్ణి ఈ విధంగా పూజించుకోండి. పూజించిన తర్వాత ఏంటంటే దిష్టి తీసుకోండి. పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, చెడు కన్ను, నరకన్ను ఇలాంటివి ఉంటూ ఉంటాయి. మనం ఏంటంటే కనుకనండి బాగా బ్రతికామనుకోండి, ఇరుగు పొరుగు వాళ్ళు చూసి ఓర్వలేరు, మన బంధువులు కూడా ఏంటంటే కనుక చూసి ఓర్వలేరు. మనం బాగున్నా కష్టమే, చెడిపోయినా కష్టమే, అంటే బాధపడుతున్నా కష్టమే, అంటే ఎలా ఉన్నా ఈ సమాజంలో ఏంటంటే కనుక బ్రతకడం కష్టం కదండి. బాగుంటేనేమో వాళ్ళు ఏడుస్తారు మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు, అలానే మనం ఏడుస్తుంటేనేమో వాళ్ళు నవ్వుతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనకు ప్రతి నెలలో అమావాస్య వస్తుందన్నమాట. అలా అమావాస్య వచ్చిన రోజు ఏంటంటే కనుక మీరండి ఇలా పిల్లలకు కావచ్చు, పెద్దవారు కావచ్చు దిష్టి తీసుకోవాలి. కనుదిష్టి అనేది చాలా భయంకరమైనదండి. కనుదిష్టి ఉందనుకోండి మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆరోగ్యం సరిగ్గా ఉండదు, ఇబ్బందులు ఏర్పడతాయి. చాలా వరకు కూడా మనం బాధల్ని ఏంటంటే కనుక అనుభవించవలసిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. మరి అలా రాకుండా ఉండాలంటే కనుక మీరు ఇలా దిష్టి తీసుకోవాలన్నమాట. ఈ దిష్టి ఏంటంటే చాలా చాలా పవర్ఫుల్ అండి, చాలా శక్తివంతమైనదనమాట. ఈ దిష్టి వల్ల ఏంటంటే కనుక మీ జీవితం మారుతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా ఏంటంటే దిష్టిని తీసేసుకోండి. ఇలా దిష్టి తీయటం వల్ల మీ దిష్టి అక్కడికి ఆగిపోతుంది, దిష్టి దోషాల నుంచి మీరు బయటపడతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆవాలతో దిష్టి తీసుకోండి. ఆవాలు ఏంటంటే కనుక కనుదిష్టిని పగలగొట్టడానికి, కనుదిష్టిని దూరం చేయటానికి, కనుదిష్టి నుంచి మిమ్మల్ని బయటపడేయటానికి ఆవాలు చక్కగా ఉపయోగపడతాయి. ఆవాలు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి, మన ఇంట్లోనే ఉంటాయి, మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మనకేంటంటే కనుక ఈజీగా చేసుకోవచ్చండి. ఒకటే స్పూన్ ఆవాలండి, ఎక్కువగా ఏం తీసుకోకండి, ఒక్క స్పూన్ ఆవాలు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత వాటిని తెల్లని కాగితంలో వేసుకోండి. ముందుగా ఏంటంటే పిల్లలకు తీసేయండి. మీ పిల్లలకి ఏంటంటే కనుక చక్కగా ఆరు గంటల సమయం ఉంటుంది కదా, అదేంటంటే కొంచెం పవర్ఫుల్ సమయం, అలానే కాకుండా శక్తివంతమైన సమయం అనమాట. ఆ సమయాలలో గనక మీరు పిల్లలకు దిష్టి తీస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పిల్లలపైన ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. చాలామంది కూడా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుతో తీస్తారు. రాళ్ళ ఉప్పుతో తీసినా విత్ ఇన్ సెకండ్స్లో పోతుంది, మళ్ళీ దిష్టి తగులుతుంది. కానీ ఈ ఆవాలతో దిష్టి తీసుకుంటే ఏంటంటే కనుక మళ్ళీ తాకదండి. తాకినా కానీ అదేంటంటే కనుక మనకు పెద్దగా ఎఫెక్ట్ అనేది చూపించదు. అందుకే తెల్లని కాగితం తీసుకొని అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసి చక్కగా చిన్న పొట్లం కట్టి ఆ పొట్లాన్ని మీరు ఎడమ చేతిలో పట్టుకోండి. తల్లిదండ్రులు ఎవరైనా తీయొచ్చండి పిల్లలకు. ఇలా పట్టేసుకొని ఏంటంటే కనుక పిల్లలకు చక్కగా దిగదూర్చండి. దిగదూర్చటం అంటే ఏమీ లేదండి, వాళ్ళ చుట్టూదా తిప్పటం, వాళ్ళకు ఏంటంటే కనుక చక్కగా నుదుటి భాగం నుంచి బొటని వేలి వరకు తూడ్చేసి ఏంటంటే వాటిని పడేయాలి, అంతే. మనం ఏం చెయ్యకూడదు. కానీ పొట్లం ఏంటంటే కనుక విప్పి చల్లేయండి. ఇలా ఇలా చల్లేస్తే మొత్తం కూడా ఏంటంటే కనుక చిందర వందరంగా పడిపోవాలి. అలా చెయ్యండి. మీరు తీసుకోండి, పిల్లలకు కూడా దిష్టి తీయండి, మంచిదండి. పిల్లల ఎదుగుదల బాగుంటుంది, పిల్లల పైన చెడు ప్రభావాలు ఉండవు. పిల్లల పైన ఏంటంటే కనుక మానవుడి కళ్ళు అనేవి పడవనమాట. అలానే మీ పైన ఏదైనా ఏడుపులు, ఏదైనా చెడుగాలి ఉంటే దాని నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది. ఇదైతే మర్చిపోకండి, ఇది చేసుకోండి, మీకే మంచి జరుగుతుంది. మీరే ఇది చేసిన తర్వాత ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంత బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ప్రయత్నించండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈరోజు అంటే ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు అండి దూర ప్రయాణాలు చేస్తారు కదా. కొంతమందికి ప్రయాణాలు అనుకూలిస్తే కొంతమందికి ప్రయాణాలు ఏంటంటే కనుక అనుకూలించవు కదండి. అలాంటి వాళ్ళు ప్రయాణం చెయ్యకండి. ఎవరు మీకంటే అంటే ఇలా గిట్టని వారు ఉంటారు కదా, వాళ్ళ ఇళ్ళకు వెళ్ళకండి. వాళ్ళ ఇళ్ళకు వెళ్ళటం వల్ల కూడా ఇబ్బంది కలుగుతుంది. ఒకవేళ ప్రయాణం చేయాలండి తప్పదనుకుంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఒక రెండు మిరియాలు తీసుకోండి. తీసేసుకొని మీ దగ్గర పెట్టుకొని ప్రయాణం చేయండి. వచ్చిన తర్వాత ఆ మిరియాలను కాల్చేయండి. అలా చేసుకున్నా కానీ మీకు ఏంటంటే కనుక ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే ఇది కూడా చాలా చాలా పవిత్రమైన పరిహారం అండి, చాలా శక్తివంతమైనది.
ఈ మిరియాలు మన దగ్గర పెట్టుకుంటే ఏంటంటే కనుక మనకు రక్షణ కవచం లాగా పనిచేస్తాయి అనమాట. అంటే చెడు దిష్టి కావచ్చు, ఇలా గాలి ఉంటూ ఉంటుంది. చెడు గాలి అమావాస్య రోజు ఎక్కువగా సంచరిస్తూ ఉంటుంది భూమిపైన. కాబట్టి ఆ చెడు గాలి మనకు తాకకూడదు. ఆ చెడు గాలి నుంచి మనము విముక్తి కలిగించుకోవాలంటే ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది, మీకే అర్థమైపోతుంది అనమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక అమావాస్య రోజు అండి, ముఖ్యంగా మన ఇంట్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి పిల్లలు పిల్లలు గొడవ పడటం, పెద్దలు గొడవ పడటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజు ఏంటంటే కనుక ఇంటికి దిష్టి తీసేయండి. లేదంటే ఒక కొబ్బరికాయ తెచ్చుకొని ఒక ఎర్రటి వస్త్రంలో పెట్టి దాన్ని మూట కట్టి ఇంటి సింహద్వారం దగ్గర కూడా వేలాడదీయొచ్చు. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే కనుక చెడు అనేది జరగదు, ఇంట్లో నెగిటివిటీ అనేది ఏర్పడదు. నకారాత్మక శక్తులు ఉంటాయి కదా, వాటి నుంచి మనం బయటపడగలుగుతాం. వాటి నుంచి మనం బయటికి రావటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అనంతరం ఇంకొకటి ఏంటంటే కనుక ఈ అమావాస్య రోజు అండి మీరు ఇంట్లో అంటే చాలా వరకు కూడా అండి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మనం ఏంటంటే కనుక మనం మనమే తిట్టుకోవటం, కొట్టుకోవటం ఇలాంటివి చేయకండి. ఇంట్లో ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేసుకోండి. సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. గుగ్గిలంతో కానీ సాంబ్రాణితో ధూపం వేయండి, ధూప్ స్టిక్తో వేయకండి. నిప్పులను రాజేసి అంటే భగభగ మండే నిప్పుల మీద మనం ధూపం వేస్తే ఇంట్లో ఉన్న నలుమూలల్లో దాగున్న దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ధూపం వేసుకోండి. ఆ తర్వాత ఆవుకు ఆహారం పెట్టండి. ఏడేళ్ల దరిద్రం పోతుంది. ఈరోజు ఆవును పూజించిన, ఆవుకు ఆహారం పెట్టినా, ఆవుకు ఏంటంటే కనుక పచ్చగడ్డి తినిపించినా సరేనండి, మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ రోజు ఎవరైతే ఆవుకు ఆహారం పెడతారో అలాంటి వాళ్ళ యొక్క కోరికలు వెంటనే తీరిపోతాయి. వాళ్ళు ఏదైతే కోరుకుంటారో అది జరగటానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగం రావాలని కోరుకునేవారు ఆవుకి ఏంటంటే గనక తోటకూరని ఈరోజు తినిపించండి. ఈ కార్తీక అమావాస్య రోజున ఎవరైతే ఆవుకు తోటకూర తినిపిస్తారో అలాంటి వాళ్లకు తప్పకుండా ఉద్యోగం అనేది లభిస్తుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక ఆవుకు పచ్చగడ్డిని పెట్టేటప్పుడు ఆవుకు నమస్కారం చేసుకొని ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేసి అనంతరం ఏంటంటే గనక ఆవుకు పచ్చగడ్డి తినిపించేటప్పుడు తినిపించేటప్పుడు ఉద్యోగం రావాలని కోరుకుంటూ గనక మనం పెడితే చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఆవుకైతే పచ్చగడ్డి ఖచ్చితంగా పెట్టండి, తోటకూర పెట్టండి. అలానే కాకుండా ఆవుకు మీ దగ్గర ఉండే టమాటాలు కావచ్చు, మీ దగ్గర ఉండే కూరగాయలు ఏవైనా సరే పెట్టుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆ తర్వాత ఈరోజు మీరేంటంటే రావి చెట్టుని తాకండి. రావి చెట్టులో ఏంటంటే కనుక శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు కాబట్టి మనకు గురువారంతో కూడి కార్తీక అమావాస్య వస్తుంది. కావున ఈ రోజున ఎవరైతే రావి చెట్టుని తాకుతారో అలాంటి వాళ్లకు సమస్త పాపాలు పోతాయి. అలానే కాకుండా జన్మ జన్మల దరిద్రాలు కూడా తొలగిపోయి ఐశ్వర్యము ఆరోగ్యము లభిస్తుందన్నమాట. అలానే కాకుండా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. రావి చెట్టు అత్యంత పవిత్రతను కలిగి ఉంటుంది. రావి చెట్టు చాలా పవిత్రతతో అంటే ఉంటుందన్నమాట. ఈ రోజు ఉండే అమావాస్య శక్తులు ఉంటాయి కదా, అవన్నీ కూడా రావి చెట్టులోకి వెళ్తాయన్నమాట. రావి చెట్టు అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి మీరేం చేయండి అంటే ఒక చెంబడి నీటిని తీసుకుని అందులో కుంకుమ పసుపుని పోసి ఆ నీటిని రావి చెట్టుకు సమర్పించి రావి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ రావి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసిన తర్వాత రావి చెట్టుని రెండు చేతులతో తాకితే ధనద్వారాలు యాక్టివేట్ అయ్యి బిచ్చగాడు సైతం కుబేరుడవుతాడు. అలానే కాకుండా ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఇబ్బందులు లేకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ రావి చెట్టు పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గర ఒక రెండు నిమిషాలు నించున్నా, పది నిమిషాలు కూర్చున్నా మీ యొక్క భారం దిగిపోతుంది, బరువు దిగిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. అందుకే ఈరోజు ఖచ్చితంగా అండి మీరు గుర్తుపెట్టుకోండి, రావి చెట్టుని తాకండి. రావి చెట్టు చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి మీరు రావి చెట్టుని తాకితే మీకు మంచి మేలు చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు మారేడు దళాన్ని ఎలాగైనా సరే స్వీకరించి తెచ్చుకోండి. మారేడు దళం మనకు దొరుకుతూ ఉంటుంది. మారేడు దళం మనకి ఏంటంటే కనుక కనిపిస్తూ ఉంటుంది కదా, అందుకే మారేడు దళాన్ని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత ఇంట్లో మనం పూజ చేసుకుంటాం కదండి, పరమశివుణ్ణి నిష్ట నియమాలతో పూజిస్తాం. అలానే కాకుండా పరమశివుణ్ణి ఆరాధించడం ఇలా చేస్తాం కదా. అలా పూజ చేసేటప్పుడు ఈ మారేడు దళానికి ఏంటంటే పసుపుతోనే బొట్టు పెట్టాలి. కుంకుమ వాటితో ఇలా బొట్టు పెట్టకూడదు. పసుపుతో బొట్టు పెట్టిన తర్వాత ఆ మారేడు దళాన్ని ఏంటంటే కనుక మీ ఇంటి బీరువాలో దాచుకోండి. అలా దాయటం వల్ల ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు ఉంటాయండి. బీరువాలో మారేడు దళాన్ని పెట్టడం వల్ల ఏంటంటే కనుక మీకు ధనం అనేది రావటం అనేది ప్రారంభం అవుతుంది. కొంతమందిని మనం చూసుకుంటే డబ్బు లేక నరకం చూస్తారండి. డబ్బు రానే రాదు, ఎంత చేసుకున్నా కానీ వాళ్ళ కర్మ ఏంటో కానీ వాళ్ళకి అసలు కంటికి డబ్బు కనిపించదు కదా, చాలా ఇబ్బంది పడతారు, చాలా బాధపడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదండి. అలాంటి వాళ్ళు ఈరోజు ఏంటంటే కనుక మారేడు దళాన్ని పూజించి బీరువాలో దాచుకుంటే ధనం రావటం, ఐశ్వర్యం కలగటం, వాళ్ళ యొక్క జీవితం మారిపోవటం, వాళ్ళకేంటంటే కనుక చక్కగా నాలుగు వైపుల నుంచి కూడా ధనాకర్షణ శక్తి అనేది పెరగటం, ఇదంతా కూడా వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూడగలుగుతారని పురాణ శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే మారేడు దళాన్ని పూజించి చక్కగా భద్రంగా ఏంటంటే కనుక బీరువాలో దాచేసుకోండి, సరిపోతుంది. అనంతరం వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుక అమావాస్య కదా. అమావాస్య రోజు చాలామంది కూడా అండి సరిగ్గా ఏంటంటే కనుక చెప్పాలంటే మతిస్థిమితం ఉండదు, ఏదో డిప్రెషన్లో ఉండిపోతూ ఉంటారు, బాధలో ఉండిపోతూ ఉంటారు. ఎవరైనా ఏదైనా చేయిస్తే కొంచెం అమావాస్య వస్తే అది ఎక్కువైపోతుంది కదండి. అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక చాలా బాధపడిపోతారు. మాకు ఎవరేం చేయించారో తెలియదండి, మేమైతే చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని పరిహారాలు చేయించుకుంటున్నాం, అయినప్పటికీ కూడా మాకేం పెద్దగా ఫలితం అయితే రావట్లేదండి, ఏం చేయాలో అర్థం కావట్లేదని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. చూడండి, ఇరవై నాలుగు గంటల్లో మీకు ఫలితం రాకపోతే మళ్ళీ మీరే అడగండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీకు ఫలితం వస్తుంది. ఈ రోజు వచ్చే అమావాస్య చాలా చాలా పవర్ఫుల్ అనమాట.
ఎంత పవర్ఫుల్ అంటే గనక మీరు చెబితే నమ్మరు, అంత శక్తివంతమైన అమావాస్య అండి. ఈ రోజున ఏంటంటే గనక చెడుగాలు సోకిన వారు, చెడు సమస్యలతో బాధపడేవారు, ఎవరో ఏదో చేయించారు, మాకు ఏదో తాకింది, గాలి రూపంలో వచ్చి మాకు సోకింది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక ఈ రోజు గుర్తు పెట్టుకొని ఒక కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయ అతీత శక్తివంతమైనది. కొబ్బరికాయ భగవంతుడికి కొడతాము, అలానే కాకుండా పరిహారాల పరంగా కూడా మనం ఉపయోగించుకుంటాం కదా. అందుకే కొబ్బరికాయను తీసుకొని మీరేంటంటే గనక కొబ్బరికాయకు కాటుకతో బొట్టు పెట్టండి. అలా పెట్టిన తర్వాత కొబ్బరికాయను పదకొండు సార్లు తల చుట్టూ తిప్పి ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. ఎవరూ లేని ప్రదేశంలో చేసుకోండి. అందరూ ఉండే ప్రదేశంలో చేయటం వల్ల ఫలితాలైతే రావు. ఎవరూ లేని ప్రదేశంలో చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని మనకేంటంటే కనుక పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. ఇది మనకు తంత్రశాస్త్రంలో కూడా ఉందన్నమాట. అందుకే మీకు గాలి సోకినా ఏదైనా జరిగినా వెంటనే ఏంటంటే కనుక మీరండి చక్కగా ఇలా కొబ్బరికాయతో ఏంటంటే కనుక పరిహారం చేసుకుని మీ మీద ఉండే చెడు కావచ్చు, చేతబడి కావచ్చు, చెడు గాలి కావచ్చు, అదంతా కూడా తొలగించుకోండి. ఇంటికి వచ్చి వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఇంట్లోకి డైరెక్ట్గా వెళ్ళకండి. ఇంటి నుండి బయటనే ఎక్కడైనా నీళ్లున్నా సరే అక్కడే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని ఇంటికి వచ్చేస్తే మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. మీకే అర్థమైపోతుంది. పరిహారం చేసిన తర్వాత తెలిసిపోతుంది. కాబట్టి తప్పక ఏంటంటే కనుక ఆచరించేసి ఫలితం అనేది పొందండి.